హలో హాయ్ అందరికీ నమస్కారం అండి. ఈ Pushpa raraju video like చేయండి, షేర్ చేయండి. రెండు వందల సంవత్సరాల కిందట పిడుగుపడి ఈ సొరంగం ఏర్పడిందంట. ఈ సొరంగం ఎంతవరకు ఉన్నదని చూద్దాం రండి, చూసొద్దాం.
గృహం కింద ఉన్నట్టుంది, చాలా బాగుంది. అది కొట్టారంట ఇదా కాళీమాత టెంపుల్.
ఉమ్.
అమ్మవారి కాళీమాత విగ్రహం ఉంది. దారి ఉందట,
ఆ, ఇటు ఇటే ఇక మెట్లు ఉంటాయి, ఇటు ఇటు.
పోతున్నా. ఎలా ఉంది దారా?
ఆ,
పిడుగుపడిన తర్వాత ఈ సొరంగం అనేది ఏర్పడిందండి. ఏర్పడిన తర్వాత పక్కనే శివాలయం కట్టారు. చాలా అద్భుతంగా ఉంది శివాలయం మాత్రం. శివాలయం దర్శించి దర్శించుకుందామని మేము బయలుదేరాము. ఇందులో చిన్న సొరంగం అయింది. బాగా హెవీగా ఉన్న వాళ్ళు అయితే కొద్దిగా కష్టమే. చాలా అద్భుతంగా.
ఈ పైకి మట్టుకే గుడికైతే అవతలకి వెళ్ళాలి
ఇటు గుడి అయితే ఇంకా అక్కడికి వెళ్ళాం.
గుడి అయితే. శివయ్య టెంపుల్ చాలా బాగుంది. అదే ఈ పక్కనేమో ఆంజనేయ స్వామి, ఇక్కడ గణపతి.
పక్కన ఆంజనేయ పక్క
చాలా అద్భుతంగా ఉంది, బాగుంది చాలా మటుకి చూడడానికి. ఇక్కడ లొకేషన్ కదా ఖర్చు చాలా బాగుందండి ఇక్కడ మాత్రం. మామూలుగా ఇక్కడ గుడి అంతేనా,
ఇది శి- శివాలయం.
శివాలయం కూడా.
అక్కడ గోపురమే శివలింగం కనిపించింది చూసావా?
ఓం ఓం కూడా
ఇదే అయ్యా
చాలా బాగుంది.
గుడి,
ఈ శివాలయం గుడి, ఈ గర్భగుడి శివాలయం, గర్భగుడి శివాలయం అన్నమాట.
శివాలయం, శివాలయం కింద.
నేను కూడా ఇదేమనుకున్నా.
గర్భగుడి శివాలయం అండి ఇక్కడ చాలా బాగుంది సూరారం. శివాలయం చాలా బాగుంది. ఓపెన్ ప్లేస్ ఉంది, బాగుంది ఇక్కడ గర్భగుడి కూడా. పొద్దున్నే హోమగుండం వేసారనుకుంటా. నంది ఆకారం ఉన్నట్టున్న చూసావా, సేమ్ నంది ఉన్నట్టే.